చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాకులను సగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాకులను సగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి. బాసరనందున వెలసిన తల్లివి, బాసరనందున వెలసిన తల్లివి, జ్ఞాన సరస్వతి నీవమ్మ. భావమునందున భక్తుని కొలువ, భావమునందున భక్తిని కొలువ, సకల విద్యల నిమ్ము శ్రీ భారతి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాకులను సగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాకులను సగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి. వేద స్వరూపిణి సుమధుర భాషిణి, వేద స్వరూపిణి సుమధుర భాషిణి, అక్షరభూషిణి గీర్వాణి, నాద వినోదిని నీరజలోచన, నాద వినోదిని నీరజలోచన, అంజుని రాణివి నీవేనమ్మా. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాకులను సొగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాకులను సొగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి. నీ సన్నిధిలో విద్యారంభము, నీ సన్నిధిలో విద్యారంభము జయములనిచ్చును ఓ జనని. నిన్ను మది తలచి వేడిన వారికి, నిన్ను మది తలచి వేడిన వారికి నీ కృప చూపుము ఓ వాగ్దేవి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాక్కులను సగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాక్కులను సగుము వాణి. కలమే చేతను పట్టిన కవులు, కలమే చేతను పట్టిన కవులు వరమే నీవని తలతురమ్మ. పిలచితిమమ్మ పలుకుల తల్లి, పిలచితిమమ్మ పలుకుల తల్లి, పలుకగరావా చల్లని తల్లి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాక్కులను సగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాక్కులను సగుము వాణి. నిరతము నీ పద పూజలు చేయగా, నిరతము నీ పద పూజలు చేయగా కరుణించుము ఓ శర్వాణి. శరణము వేడిన అప్పనదాసుని, శరణము వేడిన అప్పనదాసుని సరగుణ కావగా రావేమమ్మ. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాక్కులను సగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాక్కులను సగుము వాణి. చదువుల తల్లివి శ్రీ కళ్యాణి, సుమధుర వాక్కులను సగుము వాణి.
చదువుల తల్లివి శ్రీ కళ్యాణి.